ఒంటిస్థంభం మేడ వచనకవిత. అందెమ్మ హృదయ రోగంతో గుభేలు మంది. ఎంకమ్మ కాలు జారి కాలువలో పడిపోయింది. కనకమ్మ కావిడి మోస్తూ కూలిపోయి మరి లేవనే లేదు. బాచిగాడు బావిగట్టున కూర్చుని బాల్చీ తన్నేశాడు. విజయమ్మ వింత వ్యాధితో కళ్ళు తేలేసింది. యాదయ్య ఈడుపు రోగంతో హరీమన్నాడు. పార్వతమ్మ పాలు పితుకుతూ గేదె తన్నుతో మూలకు చేరింది. రాజుగాడు రంకిలేస్తూ ఎగిరిపడి కూలిపోయాడు గుండాగి. పాలేరమ్మ గొడ్డు కోస్తూ పాము కాటుతో మరి లేవలేదు. అందుకే నేనున్నాను, నేను చేరాను ఒంటి స్తంభం మేడగదికి. అందుకే నేను చేరాను ఒంటి స్తంభం మేడగదికి. కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి. రాజుగారు రారు, రోగాలు రావు, పులులు సింహాలు లేవు, పాములు రావు, పిట్టలు రావు, రోగాలు రుష్టులు అంటువ్యాధులు అసలే రావు. ముందస్తగా రోగరోగానికి మందులు చేరేశాను. ఈ తరం కాదు, రానున్న 10 తరాలకు సరిపోనంత కూడు గుడ్డ బట్ట ధనధాన్యాలు. ప్రకృతి జబ్బులకు, రోగాలు రుష్టులకు, లోకాన ఉండే జబ్బులన్నిటికీ మందులు కూర్చుకుంటే అమ్మయ్య అమ్మయ్య నాకేమీ కాదు, నన్నే జబ్బు అంటదు, ఏమీ చెయ్యలేదు. ఏ అంటూ సొంటూ తగలని లోకంలో నా స్థావరం. ఏకకడి జీవి మొదలు బహుగణ జీవి, సింహాలు పులులు నన్నేమీ చేయలేవు, చెంతకు చేరలేవు. హాయిగా హాయిగా పట్టుపరుపు మీద పవళిస్తా. ఉండి ఉండి ఉంగా ఉంగా అంటూ పుటుక్కుమంటూ గతుక్కుమంటూ చప్పుళ్ళు. నూరేళ్ల జీవితం కానీ వెయ్యేళ్ల వస్తువులు. ఇంతలో దడదడమంటూ దద్దరిల్లుతూ దబేలుమంటూ పిడుగుల మోత ఉరుముల రథతో నిశ్చంతగా గుండెల మీద చెయ్యేసుకుని నిద్రిస్తుంటే ఒక్క ఉదుటున ఒక్క ఊపుతో ఒక్క భీకర చప్పుడుతో, ఒక్క ఉదుటున ఒక్క ఊపుతో ఒక్క భీకర చప్పుడుతో ధడేలుమంటూ పుటేలుమంటూ కూలింది ఒంటి స్తంభం మేడ. ఆకాశాన పరలోకాన దైవ సృష్టి చూసి పడి పడి మరి నవ్వింది మరి. ఒక్క ఊపుతో ఒక్క భీకర చప్పుడుతో ధడేలుమంటూ ధబిల్లుమంటూ కూలిపోయింది నా ఒంటి స్తంభం మేడ. ఆకాశవాసులు పరలోకవాసులు దైవ సృష్టి దైవదృష్టి నన్ను చూసి, నా ఒంటి స్తంభం మేడ చూసి పడి పడి నవ్వింది. ఆకాశాన పరలోకాన దైవ సృష్టి నవ్వింది. సెలవు మరి.